సతీష్ కుమార్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం.
Long live, long live. KTR long live. Long live, long live. KTR long live. జై తెలంగాణ, జై తెలంగాణ. భవిష్యత్ ఆశాజ్యోతి కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు చిగురుమామిడి మండల కేంద్రంలో మండలపాటి అధ్యక్షులు మామిడి గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలు కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో కేటీఆర్ గారు ఉన్నత స్థాయికి చేరాలని, అలాగే నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మా ముఖ్య కార్యకర్తలు ప్రతి గ్రామం నుండి రావడం జరిగింది. ఈరోజు మా ప్రియతమ నేత పార్టీలో, తన రాష్ట్ర పార్టీలోనే కీలక నేతగా ఉన్నటువంటి కేటీఆర్ గారు తాను 100, 100 ఏళ్ళు పూర్తిగా ఉండి పార్టీని మంచి ఉన్నత స్థాయికి తేవాలని, తాను మంచి ఉన్నత శిఖరాలకు ఎదగాలని మా పార్టీ తరఫున కోరుకుంటున్నాను.
చిగురుమామిడి మండలంలో గౌరవనీయులు మన భారత వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరియు కేటీఆర్ గారు వారి ప్రజాసేవను IT రంగంలో కానీ మరియు పారిశ్రామిక రంగంలో కానీ తెలంగాణకు ఎంతో హైదరాబాద్ను అభివృద్ధి చేసిన దాఖలాలు అందరి యువత మర్చిపోంది. ఇలాంటి అవకాశాలు మళ్ళీ ఎన్నో కల్పించుకొని మళ్ళీ ముందు ముందు అందించాలని కోరుకుంటూ మరొకసారి కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
రెడీ.
జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పుట్టినరోజు. మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. మీలాంటి యువకులు రాజకీయంగా ఎంతో అభివృద్ధికి అవసరం. ఇవాళ యువతను తయారు చేసి ప్రైవేటు సంస్థలపై అవగాహన ఉన్న వ్యక్తివి. అలాంటి వ్యక్తి ఇంకా నిన్ను నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని చిగురుమామిడి మండలం నుంచి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అన్ని రకాల అభివృద్ధిలో ముందంజలో ఉండి ఆలోచన చేసి నడిపిస్తున్న ఇలాంటి యువకులు ఇంకా ఈ రాజకీయాన్ని ముందు ముందు ఇంకా నడపాలని కోరుకుంటూ మరి ఇంతటితోని మేము ముగించుకున్నాం. జై తెలంగాణ, జై సతీష్ బాబు, జై కేటీఆర్, జై.